దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ రాసిన లేఖలను తిరిగి అప్పగించాలని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీకి ప్రైమ్ మినిస్టర్స్ మ్యూజియం లైబ్రరీ లేఖ రాసింది. 2008లో పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీ వాటిని తీసుకున్నారని, తిరిగి అప్పగించే విషయంలో సహకరించాలని కోరింది. చారిత్రక ప్రాముఖ్యత కలిగిన నెహ్రూ లేఖలను జవహర్లాల్ నెహ్రూ మెమోరియల్ 1971లో నెహ్రూ మెమోరియల్ మ్యూజియం అండ్ లైబ్రరీకి అప్పగించింది. అయితే 2008లో 51 బాక్సుల్లో ప్యాక్ చేసిన లేఖలను సోనియా గాంధీకి పంపారు. అప్పటి నుంచి అవి ఆమె వద్దే ఉన్నాయి. వాటిని తిరిగి అప్పగించాలని సెప్టెంబర్లోనే ప్రైమ్ మినిస్టర్స్ మ్యూజియం కోరింది. రాహుల్ గాంధీకి డిసెంబర్ 10న మళ్లీ అదే విజ్ఞప్తి చేసింది. కనీసం ఫోటో కాపీస్ లేక డిజిటల్ కాపీస్ అయినా అందించాలని కోరింది. Nehru, Edwin Mountbatten, Albert Einstein, Jayaprakash Narayan, Padmaja Naidu, Vijayalakshmi Pandit, Aruna Asaf Ali, Babu Jagjivan Ram, Govind Vallabh Pant వంటి ప్రముఖుల మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు వాటిలో ఉన్నాయి. జాతి నిర్మాణంలో కీలక భూమిక పోషించిన ప్రధానుల జ్ఞాపకాలతో ప్రధాని సంగ్రహాలయాలన్నీ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది.